ఓం ధూమ్ దుర్గాదేవ్యే నమః. నవరాత్రి 9 రోజుల పూజా విధానం. మొదటి రోజు శైలపుత్రి దేవి పూజ. ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. గృహశుద్ధి చేసి కలశం పెట్టాలి, ఆనవాయితీ ఉంటేనే. నైవేద్యం పాలు, వెన్న, పాలతో కలిపిన పదార్థాలు, ఎరుపు పూలు, నెయ్యి దీపం వెలిగించాలి. ఉదయం తులసి లేదా గోమాతకు నమస్కారం చేయాలి. జపం: ఓం శైలపుత్రియే నమః, ఓం శైలపుత్రియే నమః, ఓం శైలపుత్రియే నమః, ఓం దేవి శైలపుత్రియే నమః. ఈ రెండిట్లో ఏదైనా సరే జపం చేయండి. ఫలితం: స్థిరత్వం, ధైర్యం, జీవితానికి పునాది బలపడుతుంది. చక్ర ధ్యానం: మూలాధారం మీద దృష్టి పెట్టి ఓం సౌం శ్రీం క్లౌం శైలపుత్రియే నమః అని చెప్పేసి నేను ధైర్యంగా స్థిరంగా ఉన్నాను అని మూలాధారం చక్రం పైన దృష్టి పెట్టి ధ్యానం చేయండి. Switch word: together strong now. Number 5197148. నేను స్థిరంగా, ధైర్యంగా, దివ్య ఆశీర్వాదాలతో ముందుకు సాగుతున్నాను. పూజతో పాటు ఈ చిన్న పని చేయండి, ఇంకా శక్తివంతంగా ఉంటుంది. ప్రతిరోజు ఎరుపు పెన్నుతో కాగితం తీసుకొని స్విచ్ వర్డ్ ప్లస్ నెంబరు మంత్రము 11, 21, 108 సార్లు రాయండి. రెండవ రోజు బ్రహ్మచారిణీ దేవి పూజ లేదా బాల త్రిపుర సుందరి. పసుపు వస్త్రం సమర్పించాలి. దీపం వెలిగించి తులసి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ, రుద్రాక్షలు క్రిస్టల్తో జపం చేయండి. దేవికి ఆకుపచ్చ పూలు సమర్పించాలి. నైవేద్యం చక్కెర, పెరుగు, పాలు. ఉపవాసం చేయటం శ్రేయస్కరం. జపం: ఓం బ్రహ్మచారిణ్యే నమః, ఓం బ్రహ్మచారిణ్యే నమః, ఓం బ్రహ్మచారిణ్యే నమః, ఓం దేవి బ్రహ్మచారిణ్యే నమః. ఈ రెండిట్లో ఏదైనా పనిచేస్తుంది. ఫలితం: సహనం, సాధనా శక్తి, మానసిక స్థిరత్వం వస్తుంది. చక్రదానం: స్వాధిష్టాన చక్రం. ఓం క్లీం బ్రహ్మచారిణ్యే నమః. నేను సహనము మరియు శక్తితో నిండి ఉన్నాను అని స్వాధిష్టాన చక్రం పైన దృష్టి పెట్టండి. Switch word number: be climb divine 1001105010. Brahmacharini అమ్మ, నాలో భక్తి, తపస్సు, సహనం పెంచు.
మూడవ రోజు చంద్రఘంటాదేవి పూజ లేదా గాయత్రీదేవి. దేవికి బంగారు రంగు పువ్వులు సమర్పించాలి. నైవేద్యం పాలు, పాయసం, బెల్లం. ఈ దేవి పూజలో గంట మోగించడం ప్రత్యేకం. జపము ఓం చంద్రఘంటాయే నమః లేదా ఓం దేవి చంద్రఘంటాయే నమః. ఫలితం భయము తొలగి ధైర్యము, ఉత్సాహం పెరుగుతుంది. చంద్రఘంట అమ్మ, నా ఇంటికి శాంతి, సంపద, సౌభాగ్యాలతో నింపు. గంధము, చందనము సమర్పించడం మంచిది. Switch word number guarded, protect, safe 9187948181. చక్రధ్యానం. మణిపూరక చక్రం. ఓం ఐం చంద్రఘంటాయే నమః. నా అంతరంగం ధైర్యంతో ప్రకాశిస్తుంది అని మణిపూరక చక్రం పైన దృష్టి పెట్టి ధ్యానం చేయండి. నాలుగో రోజు కూష్మాండాదేవి పూజ, అన్నపూర్ణాదేవి. దేవికి ఎరుపు పూలు సమర్పించాలి. నైవేద్యం కొబ్బరికాయ, బెల్లము, పాలు. భక్తులు దీర్ఘాయుషు, ఆరోగ్యానికి ప్రార్థించండి. జపము ఓం కూష్మాండాయే నమః, ఓం దేవి కూష్మాండాయే నమః. ఫలితం ఆరోగ్యము, సృజనాత్మకత, శక్తి, ప్రేమ పెరుగుతుంది. చక్ర ధ్యానం. అనాహత చక్రం, హృదయము. చక్ర మంత్రము ఓం హ్రీం కూష్మాండాయే నమః. నా హృదయం ప్రేమ, ఆరోగ్యం, ఆనందంతో నిండిపోయింది అని అనాహత చక్రం పైన దృష్టి పెట్టి ధ్యానం చేయండి. Switch word number health energy together 1489999. Kushmanda అమ్మ, నా జీవితానికి ఆరోగ్యము, ఆనందము ప్రసాదించు. గుమ్మడికాయ నైవేద్యం మంచిది. ఐదవ రోజు స్కందమాతాదేవి పూజ, లలితాదేవి. దేవికి పసుపు రంగు పూలు సమర్పించాలి. నైవేద్యం అరటి పళ్ళు, బెల్లము, పాయసము. పిల్లలకు ఆరోగ్యము, కుటుంబ శ్రేయస్సు కోసం ప్రార్థన చేయాలి. జపము ఓం స్కందమాతే నమః, ఓం దేవి స్కందమాతే నమః. ఫలితం మాటల్లో మాధుర్యం, జ్ఞానము, కుటుంబం కాపాడటం జరుగుతుంది ఈ మంత్రం చేయటం వలన. చక్ర ధ్యానం. విశుద్ధ చక్రం, గొంతు. ఓం హ్రీం స్కందమాతే నమః. నా మాటలు జ్ఞానము మరియు మాధుర్యాన్ని ప్రసరింపజేయి అని విశుద్ధ చక్రం పైన దృష్టి పెట్టి ధ్యానం చేయాలి. Switch word Family love together 514816918. Skandamata అమ్మ, నా కుటుంబానికి రక్షణ ఇవ్వు. పిల్లలకి తీపి పంచడం శుభప్రదం. ఆరవ రోజు కాత్యాయని దేవి పూజ, మహాలక్ష్మి దేవికి నీలి లేదా గులాబీ పూలు సమర్పించాలి. నైవేద్యం తేనె, బెల్లం, మిఠాయిలు. వివాహ యోగ్యము, సౌభాగ్యం కోసం పూజించాలి. జపము ఓం కాత్యాయన్యే నమః లేదా ఓం దేవి కాత్యాయన్యే నమః. ఫలితము ఆధ్యాత్మిక జ్ఞానము, దివ్య దృష్టి, మానసిక శక్తి. గోమాతకు ఆహారం పెట్టండి. చక్ర ధ్యానము, ఆజ్ఞాచక్రము, రెండు కన్నుల మధ్యలో దృష్టి నిలపాలి. ఓం కాత్యాయన్యే నమః. నా దృష్టి స్పష్టంగా ఉంది, నేను దివ్య మార్గంలో ఉన్నాను అని రెండు కన్నుల మధ్యలో దృష్టి పెట్టండి. ధ్యానం చేయాలి. Switch word number bright divine love 488514318. Katyayani అమ్మ, నా సంబంధాలలో ప్రేమ, సమతుల్యత ప్రసాదించు. ఏడవ రోజు కాళరాత్రి దేవి పూజ, సరస్వతీ దేవి. దేవికి నల్ల పూలు లేదా ఆకులు సమర్పించాలి. నెగిటివ్ తొలగింపు, భయ నివారణ. నైవేద్యం గుడ్లు, బెల్లము, నువ్వులు, నువ్వుల దీపం. జపము ఓం కాళరాత్రియే నమః లేదా ఓం దేవి కాళరాత్రియే నమః. ఫలితము అడ్డంకుల తొలగింపు, రక్షణ, ఆధ్యాత్మిక బలము. చక్ర ధ్యానము, సహస్రార చక్రం తలపైన ఓం క్లీం కాళరాత్రియే నమః. నేను అన్ని అడ్డంకులను అధిగమిస్తున్నాను అని సహస్రార చక్రం పైన దృష్టి పెట్టి ధ్యానం చేయండి. Switch word number cancel, clear, forgive 741741741. Kalaratri అమ్మ, నన్ను భయాల నుండి విముక్తి చేయండి. ఎనిమిదవ రోజు మహాగౌరీ దేవి పూజ, దుర్గాష్టమి. దేవికి తెల్లని పూలు సమర్పించాలి. నైవేద్యం కొబ్బరికాయ, పాలు, మిఠాయిలు. కన్యకా పూజ, కుమారి పూజ చేసి చిన్నారులకు భోజనం పెట్టాలి. జపము ఓం మహాగౌరియే నమః లేదా ఓం దేవి మహాగౌరియే నమః. ఫలితము పవిత్రత, కరుణ, శాంతి, ఆనందం. స్త్రీలను, తల్లులను గౌరవించండి. చక్ర ధ్యానము, సహస్రార చక్రం, శాంతి రూప మంత్రము ఓం హ్రీం క్లౌం మహాగౌరియే నమః. నా ఆత్మ పవిత్రత మరియు శాంతితో నిండి ఉంది అని సహస్రార చక్రం పైన దృష్టి పెట్టి ధ్యానం చేయండి. Switch word number Pure clean magical 8884121289018. Mahagauri అమ్మ, నా జీవితంలో పవిత్రత, ఆనందం ప్రసాదించు. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి దేవి పూజ, మహానవమి. దేవికి అన్ని రంగుల పూలు సమర్పించాలి. నైవేద్యం చపాతీలు, పాయసం, పండ్లు. విజయము, శక్తి, జ్ఞానం కోసం ప్రార్థించండి. జపము: ఓం సిద్ధిదాత్రియే నమః లేదా ఓం దేవి సిద్ధిదాత్రియే నమః. ఫలితం: అన్ని సిద్ధులు, దివ్య ఆశీర్వాదాలు, సంపూర్ణ చైతన్యము. చక్ర ధ్యానము మంత్రము: సహస్రార చక్రము సంపూర్ణ జాగృతి. ఓం శ్రీ సిద్ధిదాత్రే నమః. నేను అన్ని దివ్య సిద్ధులను పొందుతున్నాను అని సహస్రార చక్రం పైన దృష్టి పెట్టి ధ్యానం చేయండి. Switch word number: reach success together 7411599321. Siddhidatri అమ్మ, నాకు ఆశీర్వాదాలు, జ్ఞానము, సంపద ప్రసాదించు. 9 రకాల పువ్వులు, 9 రకాల నైవేద్యాలు సమర్పించండి. చివరకు కుంకుమార్చన చేసి పూజ అమ్మకి నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకోండి. నా కోరిక నెరవేరాయి, దేవి ఆశీర్వాదాలు నాతో ఉన్నాయి అని తులసీదళం సమర్పించాలి. పండ్లు నైవేద్యం 9 మంది చిన్నపిల్లలకి ప్రసాదంగా ఇవ్వండి. నీటిని ఎనర్జీ చేయటము. ఒక గ్లాసు నీరు తీసుకొని ఆ రోజుకి సంబంధించిన మంత్రము, నెంబరు, స్విచ్ వర్డ్ని 11 సార్లు నీటి మీద చెప్తూ ఊదండి. తరువాత ఆ నీటిని తాగితే ఆ శక్తి లోపలికి వెళుతుంది. 10వ రోజు విజయదశమి, దసరా. చండీ పూజ, ఆయుధ పూజ చేయాలి. శత్రు విజయం, సుభిక్షం, సంతోషం కోసం ప్రార్థించాలి. ఆ రోజున కొత్త పనులు, శుభకార్యములు ప్రారంభించడం శ్రేయస్కరము. సంకల్పం చెప్పుకొని మీ కోరిక ఒక పేపర్ మీద రాసి ఈ మంత్రాలన్నీ రోజు రాయటం వల్ల మీ కోరిక త్వరగా ఫలిస్తుంది.